నమస్తే. ఏపీలో జగన్మోహన్ రెడ్డి చరిత్రలో ఎప్పుడూ చూడని విధంగా ఓటమి చవి చూడడంతో ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో నాయకులు ముళ్ళ మీద ఉన్నట్లుగా ఉన్నారు. నిజానికి వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న చివరి రోజుల్లోనూ వాళ్ళు అలాగే ఉన్నప్పటికీ పార్టీ నిర్ణయాలు, అధినేత మాట జవదాటకూడదనే ఉద్దేశంతోనే పార్టీకే కట్టుబడి ఉన్నారు. ఘోరమైన రీతిలో ఓడిపోయిన తర్వాత ఒక్కొక్కరు నెమ్మదిగా పార్టీ ఓటమికి కారణాలను ధైర్యంగా చెబుతున్నారు. అంతకుముందు తప్పును తప్పు అనేందుకు కూడా వైసీపీ నేతలకు వీలుండేది కాదు. అలాంటిది 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోయిన తర్వాత ఓడిపోయిన ఎమ్మెల్యేలు తమ అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్నారు. ఇప్పుడు ఎంతో మంది వైసీపీలో ఉన్న వారు ప్రస్తుతం టీడీపీలో చేరేందుకు ప్రయత్నిస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు గౌరవంగా మర్యాదపూర్వకమైన విమర్శలు చేసిన వారిని మాత్రమే టీడీపీలోకి వచ్చేందుకు ఛాన్సులు ఉంటాయని చంద్రబాబు గతంలోనే స్పష్టం చేశారు. ఇప్పుడు ఉమ్మడి kurnool జిల్లా విషయంలో మంత్రాలయం మినహా అన్ని స్థానాల్లో కూటమి విజయం సాధించింది. దీంతో ఉమ్మడి జిల్లా నేతలు పక్క చూపులు చూస్తున్నారు. నంద్యాల లోక్సభ స్థానం నుంచి బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి కూతురు బైరెడ్డి శబరి టీడీపీ నుంచి గెలిచారు. నందికొట్కూరు స్థానం నుంచి ఎమ్మెల్యేగా టీడీపీ నుంచి జయసూర్య విజయం సాధించారు. నందికొట్కూరు నియోజకవర్గం అంటే బైరెడ్డి కుటుంబానికి కంచుకోట లాంటిది. మొన్నటి వరకు తన పెద్దనాన్నతో విభేదించిన వైసీపీ నేత byreddy siddharth reddy రాష్ట్ర శాప్ చైర్మన్ గా అక్కడ రాజకీయాలు నడిపారు. 2019 ఎన్నికల్లో దగ్గరుండి తానే గెలిపించిన ఆథర్తో విభేదాలు ఎలాగో ఉండనే ఉన్నాయి. నందికొట్కూరు జనరల్ స్థానంలో ఉన్నప్పుడు 1978, 83, 89లో బైరెడ్డి శేషశయనారెడ్డి, 1994, 99లో బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి విజయం సాధించారు. ఇక 2009లో నియోజకవర్గాల పునర్విభజనలో ఎస్సీ రిజర్వ్ కావడంతో బైరెడ్డి నిలబెట్టిన వారే ఎమ్మెల్యేలు అవుతున్నారు. మొత్తానికి వారి ప్రభావమే ఉంటుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇప్పుడు అక్కడ byreddy siddharth reddy ప్రభావం తగ్గింది. ఇటీవలే ఆయన్ను కాదని YCP Nandikotkur municipal chairman Sudhakar రెడ్డితో పాటు మరో 12 మంది కౌన్సిలర్లు, ఇద్దరు కో ఆప్షన్ మెంబర్లు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. సిద్ధార్థ రెడ్డి అనుచరులంతా టీడీపీలో చేరుతున్నా ఆయన ఏమీ అనటం లేదు. పరిస్థితి చూస్తుంటే byreddy siddharth reddy కూడా టీడీపీలో చేరే అవకాశాలు లేకపోలేదని అంటున్నారు.